హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కొత్త సంవత్సరం కదా. ఈ కొత్త సంవత్సరంలో దాదాపు 70% మంది ఏడుస్తూ ఉంటారు. 30% మంది, దాంట్లో ఒక 10% మంది అయితే సక్సెస్ అయి ఉంటారు. ఇక మిగతా 20% మంది అటు ఇటు సక్సెస్ అయ్యారా లేదా అని చెప్పి కన్ఫ్యూజన్లో ఉండి ఉంటారు. నాకు తెలిసి చాలామంది ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం అయితే చాలామంది సక్సెస్ అవ్వాలని చెప్పి కష్టపడి ప్రయత్నించి ప్రయత్నించి రన్నింగ్లోనే ఉంటారు. కొంతమంది అయితే సక్సెస్ అవుతామని చెప్పి భ్రమలో అట్లాగే నిద్రపోతూ కళ్ళగంటుంటుంటారు. మిగతా 70% మంది గురించి అయితే చెప్పక్కర్లేదు, ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా చూడకపోతే ఇంకా ఈ యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఏం ఉండవు కదా. నాది దగ్గర దగ్గర పోయిన సంవత్సరం, అది పోయిన సంవత్సరం కూడా కాదు, 2024 జూన్లో పెట్టాను. నాకైతే ఇప్పుడు దాకా మానిటైజేషన్ కాలేదు. ఎందుకు కాలేదు అని చెప్పి నేను ఆలోచిస్తూ ఉన్నానా. నాకు దగ్గర దగ్గర 1.5 ఇయర్ దాటిపోయింది, నాకు మానిటైజ్ ఎందుకు కాలేదని వీడియోస్ పెడుతూనే ఉన్నానే, ఎందుకు మానిటైజ్ కావట్లేదు, వ్యూస్ రావట్లేదు, వాచ్ టైం పెరగట్లేదు, ఇదేంట్రా బాబు గోల. నాకంటే అసలే నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. పోయిన నవంబర్లో పెట్టిన ఛానల్ కూడా మానిటైజ్ అయిపోయింది. ఇదేంట్రా నాయన, నేను 1.5 ఇయర్ నుంచి ఎన్ని పెడుతూనే ఉన్నాను వీడియోస్, నాది కనీసం వ్యూస్ కొంట కూడా కాలేదు, కానీ వీళ్ళైతే ఏకం మానిటైజ్ అయిపోయింది, ఇది ఎలారా బాబు అనుకుంటూ ఉన్నాను. అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, వాళ్ళు పెట్టే వీడియోస్లో కంటిన్యూటీ ఉంది, ఇంకోటి వాళ్ళు వీడియోస్ కొంచెం డిఫరెంట్గా వాళ్ళు వ్యూస్కి పెరిగే టైప్లో వీడియోస్ కంటెంట్ చేసి పెడుతున్నారు. మనం ఏంటంటే ఛానల్ ఉంది కదా, పెట్టకపోతే వీడియోస్ కౌంట్ డౌన్ తగ్గిపోతుందని చెప్పి ఏదో నార్మల్గా అప్లోడ్ చేస్తున్నట్టు పెడుతున్నాను. అందువల్లే నాకైతే ఇప్పుడు దాకా మానిటైజ్ కాలేదు. కానీ మీరు కూడా చాలామంది సంవత్సరాల తరబడి ఈ యూట్యూబ్ వీడియోస్ చేస్తూ కూడా మానిటైజ్ కాకుండా అలాగే ఉండిపోయిన ఛానల్స్ అయితే కోకోలలో ఉన్నాయి. ఛానళ్ళు పెట్టిన తర్వాత దాదాపు చాలామంది అయితే మానేశారు. అబ్బో ఇంకేం చేస్తాం లేరా బాబు, ఈ మానిటైజ్ కాదు సావదు, అనవసరంగా ఎందుకు ఎంత కష్టపడుతున్నాము, వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళు మ్యాజిక్తో చేసేస్తున్నారు మానిటైజేషన్, మన వల్ల కాదు వదిలేద్దాం అని చెప్పి చాలామంది అనుకుని వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు మ్యాజిక్ ఏం చేయలేదు, వాళ్ళు చేసే పని కూడా దృష్టి పెట్టి చేశారు. వాళ్ళు చేసే పని చిన్న పని అయినా కూడా దాని మీద దృష్టి పెట్టి కంటిన్యూటీగా చేశారు. కానీ వీళ్ళు ఏంటంటే కొంతమంది మనం కూడా క్రియేటర్స్ అయిపోదాం అని చెప్పి అనుకుని చేసేవాళ్ళు అవగాహన తక్కువ అనమాట. ఎలా ఉంటుందంటే వీడియోస్ పెడుతున్నాం వదిలేస్తున్నాం అన్నట్టే ఉంటారు, కానీ దాంట్లో ఉన్న టెక్నిక్స్ తెలుసుకోరు. నేను అలాగే, నేను పెద్ద పీకింది ఏం లేదు, నేను ఇలాగే వాళ్ళలాగా ఆలోచించే వీడియోస్ పెడుతున్నాం కదా, ఏదో ఒకటి మానిటైజ్ అయిపోద్దని చెప్పి భ్రమలో అట్లాగే ఉండిపోయాను. నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే మానిటైజ్ అవ్వాలంటే మెయిన్ మనం కంటిన్యూటీగా కంటెంట్ని బిల్డ్ చేసుకుంటూ పోవాలి. మనం ఏదో వీడియోస్ పెట్టేస్తున్నాం అవి పోతాయి అని చెప్పి కాదు, మనం పెట్టే వీడియోలో కంటెంట్ ఉండాలి. కంటెంట్ పక్కన పెడితే ఏదైనా జనాలకు నచ్చే ఒక విషయం చెప్పాలి. వాళ్ళు కొత్త విషయం ఏమన్నా అడుగుతున్నారు, వాళ్ళకి తెలియదు, అలాంటిది మనం వెతికి సెర్చ్ చేసి దాన్ని కొంచెం తెలుసుకొని జనాలకు చెప్పామంటే వాళ్ళు చూస్తారు. ఎందుకంటే అరే ఇది మనం ఎప్పుడు చూడలేదే, ఇదేదో కొత్త విషయం లాగా ఉంది, ఏదో కొత్తగా చెబుతున్నాడు విందాం, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వాళ్ళు కూడా స్కిప్ చేయకుండా చూస్తారు. అలా కాకుండా మనం ఏదో ఒక 5-6 నిమిషాల వీడియోస్ తీసేసి అలాగే అప్లోడ్ చేసామంటే వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది కదా. వాళ్ళు ఫస్ట్ వ్యూవర్స్ చూసేది ఏంటంటే ఒక 2-3 సెకండ్స్ తమ్లైన్ చూస్తారు ముందల. తమ్లైన్ ఇంట్రెస్టింగ్గా ఉండాలి ఎప్పుడైనా. తమ్లైన్ మేకింగ్లో కూడా కొంచెం స్కిల్స్ నేర్చుకోవాలి. తమ్లైన్ చాలామంది అలాగే పెట్టి వదిలేస్తుంటారు. కొంతమందికి అయితే అలా సక్సెస్ అయ్యారు కానీ తమ్లైన్స్ కంటిన్యూగా కరెక్ట్గా ఎడిటింగ్ చేయకుండా, కానీ అందరికీ అలా సెట్ అవ్వదు కదా. దాదాపు ఒక 100 మందిలో తమ్లైన్ కరెక్ట్గా పెట్టకుండా నార్మల్ తమ్లైన్ పెట్టి కంటిన్యూటీగా వీడియోస్ పెట్టే వాళ్ళకి సెట్ అయిపోతుంది. ఇది దాదాపు ఒక 100 మందిలో ఒక 10% కాదు, 2% మందికి అలా సెట్ అయింది. మిగతా వాళ్ళందరూ తమ్లైన్ అలాగే పెడుతున్నారు కానీ వాళ్ళకి సెట్ కాదు. తమ్లైన్ మేకింగ్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. తమ్లైన్ ఎడిటింగ్ మెయిన్, తమ్లైన్ చూసే వచ్చేది ఎప్పుడైనా జనాలు. ఇప్పుడు ఒక వ్యక్తి వీడియో యూట్యూబ్లో సెర్చ్ చేస్తున్నాడంటే అతనికి తమ్లైన్ ఇంట్రెస్టింగ్గా కనిపిస్తే ఆ తమ్లైన్ ఏంటా అని చెప్పి తెలుసుకుందాం అని చెప్పి ఆ వీడియో ఓపెన్ చేసి చూస్తాడు. ఆ వీడియోలో ఒక 5 10 5 సెకండ్స్ ఇంట్రెస్టింగ్గా మ్యాటర్ అనిపిస్తే దాన్ని ఓపెన్ చేసి వీడియో చూస్తూ ఉంటాడు. అలా కాకుండా ఆ వీడియో మొత్తం ఇంట్రెస్టింగ్గా ఉందంటే దాన్ని స్కిప్ చేయకుండా చూస్తాడు. అది మెయిన్ పాయింట్. ఆ స్కిప్ చేయకుండా చూడటం వల్లే మన వ్యూవర్షిప్ పెరుగుతుంది, మన ఛానల్ కూడా గ్రోత్ అవుతుంది. కానీ చాలామంది అవి ఏం పట్టించుకోరు. ఎందుకంటే వీడియోస్ పెట్టేస్తున్నాం, చేసేస్తున్నాం, వాళ్ళలాగా కూడా మనం కూడా వీడియో చేస్తున్నాం కదా, వాళ్ళు ఎందుకు పోతున్నాయి మనకి ఎందుకు పోవట్లేదు అనుకుంటారు. అక్కడే జరిగేది పెద్ద మిస్టేకు. వాళ్ళు చెప్పేది సోదైనా సరే కరెక్ట్గా చెబుతారు. వాళ్ళు చెప్పే సోదైనా కరెక్ట్గా చెబుతున్నారు కాబట్టి వాళ్ళకి మానిటైజ్ అవుతుంది. మనం చెప్పేది కంటెంట్ అయినా సరే గజిబిజిగా చెబుతున్నాం కాబట్టి మనకి మానిటైజ్ కాదు. నేను అలాగే ఆలోచించినోడినే. నాకు కూడా పోయిన సంవత్సరం లాగా ఈ సంవత్సరం ఉండకూడదు, మనం కూడా కొంచెం మారాలి, బుద్ధి తెచ్చుకోవాలి. వాళ్ళ పైనుంచి దిగిరాలి మనం అనుకుంటాం కానీ ఇదేంట్రా బాబు వాళ్ళు సక్సెస్ అయిపోయారు, మనం కాలేదు, మనం ఇలాగే ఎందుకు ఉండిపోయాం అని చెప్పి మనం మనల్ని మనం అనుకుంటూ ఉంటాం అన్నమాట. కానీ మనం చేసే తప్పు ఏంటంటే మనం చేసే పని కూడా కరెక్ట్గా చేయం. ఏదో మొక్కుబడిగా చేసినట్టు చేస్తాం కానీ కరెక్ట్గా చేయం. ఇప్పుడు మనం తినే తిండి కాడ కరెక్ట్గా తినటం లేదు, చేసే పని కాడ కరెక్ట్గా చేయట్లేదు. కానీ నిద్ర కూడా సరిగ్గా పోతున్నాం అంటే అది లేదు. <laughs> నిద్ర కూడా నైటు ఇటు డొల్లి అటు డొల్లి ఎప్పుడో నైటు 2ంటికో 1 గంటకో కొనుక్కుంటున్నాం. మళ్ళీ లేచేసరికి ఈ చలికి ఎవరు పెందలకాడలు ఎవరు అనుకోండి, కానీ లేచిన వాళ్ళు అయితే వాళ్ళ పని వాళ్ళు కరెక్ట్ చేస్తున్నట్టు. లేకున్న వాళ్ళు ఏంటంటే ఏదో వాళ్ళ టైం ఈ టైం కాబట్టి తర్వాత టైం ఏదో టైం చేసుకోవచ్చులే పని, మంది ఇప్పుడు 9ంటికి కదా లేచేది, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎంత పెందలకాడ లేచి ఏం చేస్తాం అంటే అది చాలా రాంగ్. కొంచెం పెందలకాడ లేవండి. పెందలకాడ లేవటం వల్ల మీకు ఎంత ఉపయోగం ఉందంటే, నేను ఒక 5 డేస్ నుంచి మార్నింగ్ లేచి రన్నింగ్కి వెళ్తున్నా. ఎందుకో తెలుసా? నాకు ఎంత బద్ధకం పెరిగిపోయిందంటే తలకాయ నొప్పి వచ్చేసింది. ఒకసారి అయితే తలకాయ నొప్పి వచ్చేస్తుంది. ఇదేంట్రా బాబు, ఈ రకంగా నిద్రపోతున్నాం, ఈ రకంగా తిని తిరుగుతున్నాం, ఏం ఫ్యూచర్ ఏం కనపట్లేదు, ఇలాగే ఉంటే ఇంకా లైఫ్ లాంగ్ మనం లైఫ్లో ఏం సాధించలేం, ఇప్పటికైనా మారరా, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటికైనా మారకపోతే ఇంకెందుకురా నీ లైఫ్, ఇలాగే ఉంటే మనిషి జీవితం అనేది ఒక గాలి బుడగ లాంటిది, ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పగిలిపోతుందో తెలియదు. అలాంటిది ఉన్న టైంలోనే మనం మనల్ని మనం సక్సెస్ చేసుకోవాలి. కానీ ఎప్పుడో ఒకరోజు మనకు సక్సెస్ వస్తుందని చెప్పి ఇప్పటి నుంచే మనం గాలి తిరుగుతూ ఉంటే ఎలా చెప్పండి. నా లైఫ్ అయితే ఇలా అయింది. ఇప్పటి నుంచైనా కొంచెం కళ్ళు తెరుచుకొని బుద్ధిగా నా పని నేను చేసుకోవటం, ఎదగటానికి ఏమన్నా ఉపయోగపడితే చేసుకోవటం అని చెప్పి ఆ రూట్లో వెళ్ళాలి. నేను నా లైఫ్ అయితే ఇలా అప్ అండ్ డౌన్స్ అంటే గతుకుల రోడ్లాగా అయిపోయింది. దీన్ని గతులు మామూలుగా ఎలా ఉంటుందంటే, కొత్త రోడ్ వేసేటప్పుడు పాత రోడ్ చెడిపోయింది అనుకోండి, కొత్త రోడ్డు ఒకేసారి పైనుంచి వేసేస్తారు. కానీ గతుకుల రోడ్డు ఏమైందో తెలుసా, ఆ రోడ్ని తీసేయరు. ఆ గతుకుల్లో ఉన్న హోల్స్లో పోసి అలా సాఫ్ చేసి వెళ్ళిపోతారు. కానీ ఆ హోల్స్ అలాగే కనపడతాయి, ఆ పోసింది కూడా అలాగే కనపడుతుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న రిమార్క్ అలాంటిది. చాలామంది ఎదుగుతాం ఎదుగుతాం అనుకుంటారు కానీ ఎదగటానికి కష్టపడరు. చాలామంది చేసే తప్పు అదే, ఎదగటానికి కష్టపడాలి కానీ ఏదో అదృష్టం కొద్దీ <laughs> పైకి వచ్చేస్తాం అనుకోవడం చాలా భ్రమ. నాకు తెలిసి లైఫ్లో నేను కష్టపడైతే చేసింది ఏమీ లేదు. ఇప్పటి నుంచైనా కొంచెం బుద్ధి తెచ్చుకొని ఏదన్నా బుద్ధిగా ఏదన్నా ఒక దారిలో వెళ్తే నాకంటూ ఫ్యూచర్లో ఒక లైఫ్ ఉంటుంది అని చెప్పి నాకు ఇప్పుడిప్పుడే బుద్ధి రావటం వల్ల కరెక్ట్గా కొంచెం జ్ఞానం పెంచుకొని, జ్ఞానం పెరగకపోయినా పర్లేదు బుద్ధిగా పని చేసుకుంటే అదే చాలు. పని చేస్తుంటే జ్ఞానం అదే వస్తూ ఉంటుంది. అలా కాకుండా నేను కూడా పోయిన సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఉన్నాను అనుకోండి. ఈ క్యాలెండర్లో డేట్స్ మారిపోతాయి అంతే, మన లైఫ్ మాత్రం మారదు. క్యాలెండర్స్లో ఇయర్స్ మారిపోతుంటాయి, డేట్స్ మారిపోతుంటాయి, క్యాలెండర్స్ మారిపోతుంటాయి, కానీ మన లైఫ్ మాత్రం మారదు. మన లైఫ్ మారంటే మెయిన్ గోల్ మనం చేయాల్సిన పని మనం కరెక్ట్గా చేస్తేనే మన లైఫ్ మారుతుంది. నేను అలా చేయకే నా లైఫ్ ఇలాగే ఉండిపోయింది. కనీసం మీ లైఫ్ అయినా మార్చడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎప్పుడు ఇలాగే ఉండలేం కదా. మనకంటూ ఒక లైఫ్ ఉంది. ఆ లైఫ్ని మన లైఫ్ని మనమే మార్చుకోవాలి, ఎవరు మార్చరు. ఎవరో వచ్చి మనకి దారి చూపిస్తారనుకోవడం చాలా అమాయకత్వం అనిపిస్తుంటుంది. ఎవరు రారు మన కోసం, మన కోసం ఎవరు కష్టపడరు. మనం పైకి రావాలని చెప్పి కోరుకునే వాళ్ళే కానీ చాలామంది ఉంటారు. కానీ మనకి చేయించి సహాయం చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలా తక్కువ మంది చెప్పే మాటల్ని బుద్ధిగా మనం ఫాలో అయ్యి చేసుకుంటూ పోతే మన లైఫ్ బాగుపడుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మంచి చెప్పడం చాలా తక్కువ మంది ఉన్నారు మంచి చెప్పేవాళ్ళు. అది వినేవాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. వినండి, ఎందుకంటే వాళ్ళు చెప్పేది మన మంచి కోసమే. మనం బాగుపడతామని వాళ్ళు చెప్పేది, అంతేగాని వాళ్ళకేం ఖాళీ పని పాట లేక వచ్చి చెప్పరు కదా. కాబట్టి ఒకళ్ళు ఒక మంచి మాట చెప్పినప్పుడు అది విని దాన్ని ఫాలో అవుతే తప్పులేదు కదా, మన మంచికే వాళ్ళు చెబుతుంది. అలాగే తొందరపడి ఎవరి మీద కోప్పడవాకండి. ఎందుకంటే కోప్పడటం చాలా ఈజీ, కానీ దాన్ని మళ్ళీ కోపం అని అది చేసింది తప్పని చెప్పి మనకి అర్థమయ్యి వాళ్ళని వెళ్ళి సారీ అడగాలంటే మనసు ఒప్పుకోదనమాట. కానీ అది వెళ్ళి సారీ చెప్తే మనలో ఉన్న అహంభావం ఒప్పుకోదు సారీ చెప్పాలని. కాదు, చాలా తప్పు. అందుకని కోపం పడేదా తెచ్చుకోవడం ఎందుకు, వాళ్ళని అనటం ఎందుకు. అందుకని ఒక మాట ఒకళ్ళు అన్నారంటే వెంటనే కోపపడవాకండి. ఎందుకంటే వాళ్ళు అన్నది రాంగ్ అని వాళ్ళకే అర్థమైన తర్వాత వాళ్ళే క్షమాపణ చెబుతారు. అంతేగాని మనం తొందరపడి ఒక మాట అన్నాం అనుకోండి, లైఫ్ అలాగే తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఒకసారి కోపపడ్డవాడు చిన్న చిన్న వాటికి అన్నిటికీ కోపపడుతూనే ఉంటాడు. నేనైతే చెప్పాలనుకుందంటే లైఫ్ ఇప్పటి నుంచైనా కొంచెం మన లైఫ్ను మార్చుకోవడానికి కష్టపడదాం. నేను ఇప్పటి నుంచి కష్టపడతాను. ఇదే సంవత్సరం డిసెంబర్ 31 దాటిపోయిన తర్వాత మళ్ళీ 2027 జనవరి 1 కల్లా మన లైఫ్ మారాలి. మన గోల్ అది. మారదాం. నేను మారతాను, మీరు మారటానికి కూడా నేను హెల్ప్ చేస్తాను, చెబుతూ ఉంటాను ఒక ఫ్రెండ్ లాగా. మీరు వినేదా చెబుతాను, మీరు తిట్టినా చెబుతాను, మీరు తిడుతూ ఉన్నా కూడా చెబుతాను. ఎందుకంటే నా లైఫ్ లాగా మీ లైఫ్ మాత్రం అవ్వకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా విన్నారు. ఏమన్నా ఎక్కువ మాట్లాడుంటే క్షమించండి, ఎందుకంటే నాలో బాధ అది, నా లైఫ్ ఇలా అయిపోయింది. పాపం చాలామంది ఉన్నారు, వాళ్ళ లైఫ్ కూడా నాలా అవ్వకూడదని చెప్పి నా బాధ, అందుకే చెప్పాను. నాలుగు ముక్కలు ఎక్కువ చెప్పాను కాబట్టి ఫీల్ అవ్వకండి, సారీ. ఎప్పుడైనా ఎప్పుడు మీరు నా ఫ్రెండ్సే, మీరు కోప్పడ్డా కూడా నా ఫ్రెండ్సే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో ఖచ్చితంగా మళ్ళీ మీకు మంచి మంచి మాటలు చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు కోప్పనే చెబుతాను, తిట్టినే చెబుతాను. బాయ్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా చూస్తున్నందుకు చాలా thanks.